నమస్తేనా, మీ పేరు?
నమస్తే. వెంకట్రావు, పెద్దకడుబూరు మండలం, పెద్దకరువు విలేజ్, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. ఏ ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు మీరు?
మొత్తం ఏడు ఎకరాలు వేసినామండి, సాగు చేసినాం.
ఏడు ఎకరాలు సాగు చేసినారు. ఏ రకం సీడ్ ఇది?
Rama deluxe, super deluxe రెండు రకాలు వేసి పిహెచ్ఎస్సి Company వాళ్ళు.
Rama deluxe, super deluxe. ఓకే, మీరు ఏం స్ప్రే చేసుకున్నారు మీరు?
మేము ఇదివరకు కంపెనీ మందులు దండిగా స్ప్రే చేసామండి. క్లస్టో, మెటికేటు, ఆలాటో ఇవన్నీ వేసినాము. మరి మూడు రోజులకే పేను నల్లి వస్తుంది. ఈ అయ్యప్ప అంగడి లక్ష్మీ వెంకటేశ్వరపేట ఆదోని పోయి ఇట్లా కంపెనీ మందులు కొడితే కంట్రోల్ కాలేదంటే ఆల్కా గిడెక్ గరుడ త్రీ సిక్స్టీ కొట్టండి బాగా పనిచేస్తాను తెచ్చి కొట్టాము. ఇది మారుతుండే, ఆకు మారుతుండే, మాడేది కూడా ఇది పోయింది, చిగురు వచ్చింది, పూత వచ్చింది, టిప్స్ పోయినాయి, నల్ల పేను పోయింది, నల్ల పేను కూడా పోయింది, ఎర్రనల్లి పోయింది, అంతా పోయింది.
ఆకు మారుతుండే, చిగురు ట్రిప్స్ పోయినాయా? నల్ల పెయిన్ కూడా పోయింది. ఇప్పుడు లేదు పెయిన్ అట్లాదే, ఎర్ర నల్లి అట్లాదే పోయింది.
ఆకు మారుతుండే అప్పుడు, అది ఆ మాడేది కూడా కంట్రోల్ అయింది.
ఆకు మారుతుండే, కంట్రోల్ అయింది. ఎర్ర సమస్య పోయింది అంతా.
ఇది కొట్టినాక వన్ వీక్ అయింది.
వన్ వీక్ అయింది
కంపెనీ మందులు కొడితే మూడు రోజులకే మరి కొట్టాల్సి వస్తుండే.
కొట్టాల్సింది. ఇది కొట్టినాక వన్
ఇది కొట్టాక వారం రోజులు అయింది, కొట్టలేదు. రేపు కొట్టాలి మరి వేరే మందు.
ఇదంటే బాగా రిజల్ట్ బాగుంది.
బాగుంది.
చెప్పొచ్చు నలుగురు రైతులకి.
నలుగురు రైతులు వేసుకోదగ్గ ప్రోడక్టే ఆల్కా అగ్రిటెక్
ఓకే, Garuda three sixty. Okay, ఎక్కడ తెచ్చుకున్నారు సార్ ఇవి?
ఆదోని లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పెట్టలేసి అయ్యప్ప.
అయ్యప్ప చెప్తున్నారు, వాళ్ళే చెప్పినారు, మీరు తీసుకున్నారా?
వాళ్ళు చెప్పారు. లాస్ట్ ఇయర్ కూడా కొట్టినాము, కంట్రోల్ అయింది. ఈ ఏడు మేము మర్చిపోయామాట దాని గురించి.
కంట్రోల్ అయింది,
కంపెనీ మందులు కూడా ఈ అని కంపెనీ మందులు కానీ బాగా పనిచేసింది, బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది. ఓకే, సరే సరే.